భారీ వర్షాలకు ఎన్టీఆర్ జిల్లా తడిసి ముద్దైంది. వాగులు, వంకలు పొంగిపొర్లటంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.
భారీ వర్షాలు ఎన్టీఆర్ జిల్లాలో ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తిరువూరు నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కట్లేరు, బుడమేరు, ఎదుళ్ల, విప్ల, పడమటి, గుర్రపుకొండ, అనురాధ, అలుగువాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. నందిగామ మండలం అడవిరాములపాడు వద్ద నల్లవాగు ఉధృతి పెరగడంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమంటున్నారు. గండివాగు వరద పోటెత్తడంతో లింగగూడెం, పెనుగంచిప్రోలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తిరువూరు, అక్కపాలెం మార్గంలో వంతెనపై నుంచి పడమటివాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కట్లేరువాగు ఉధృత ప్రవాహంతో ఆంధ్ర, తెలంగాణ పరిధిలోని 100 గ్రామాలకు 2 రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. వీరులపాడు మండలం అల్లూరు వద్ద ఏనుగుగడ్డ వాగుకు వరద రావడంతో రాకపోకలు స్తంభించాయి. చందర్లపాడు మండలం తొర్లపాడులో చెరువు ప్రమాదకరంగా మారింది. గంపలగూడెం మండలం పెనుగొలనులో నల్ల చెరువుకు గండిపడింది. పొలాలను వరద నీరు ముంచెత్తింది. జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు మండలం నవాబుపేట చెరువు కట్టపై నుంచి వరద నీరు పారుతోంది. జగ్గయ్యపేట శివారులో వరద బీభత్సం నివారించేందుకు ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అధికారులతో కలిసి అర్ధరాత్రి వరకు నియంత్రణ చర్యలు చేపట్టారు. కృష్ణా జిల్లా చెల్లపల్లి మండలంలో వర్షాలకు సుమారు 1000 ఎకరాల్లో వరి పంట నీట మునిగింది. పొలాల్లో సుమారు 5 అడుగుల మేర నీరు నిలబడింది.
సుమారుగా ఒక ఎకరం ఉంటుంది. అయితే వేసి 15 రోజులు అవుతుంది. వేసిన 15 రోజులకి 2 రోజులు, ఈ 2 రోజుల నుండి వర్షాలు బాగా కురుస్తున్నాయి. కురవటం వల్ల మొత్తం మునిగిపోయింది. ఏం చేయాలో కూడా రైతుకు తెలియదు అసలు ఇంతవరకు. ఇక.
మరి ఇవన్నీ మునిగిపోయినాయి, ఎటు వెళ్తలేదు నీళ్లు, డ్రైనేజీలు పూడిపోయినాయి.
3 ఎకరాలు కౌలు చేసుకుంటున్నా. ఇక్కడ డ్రైనేజీలు ఏమో సరిగ్గా లేవు. నీరు ఎక్కడికక్కడ టాపిక్ ఆగిపోయింది. మాకు ఇంకా 10 రోజులైనా నీరు పోయేటట్టుగా లేదు. అది అండి. ఇప్పుడు 50,000 దాకా అయిపోయినాయి. అది నేను కౌలుకి వేసుకునేవాడిని, చాలా పేదవాడిని.
ఇప్పుడు హెవీ వర్షం వల్ల పొలాలన్నీ కూడా మన కాలువలాగా చెరువులాగా అయిపోయిందండి.
మొత్తం చెరువులు అయిపోయిందండి పొలం అంతా. అసలు ఎటు వెళ్తాకి లేదండి వాటర్. అది దగ్గర దగ్గర ఇప్పుడు 70-80 వేలు దాకా అయిపోయింది ఖర్చు. డ్రైనేజీ వెళ్ళే మార్గం లేదండి అసలు. ఇంకా 10-15 రోజులైనా ఇలాగే ఉండేటట్టుంది. నాటేసి 10-15 రోజులు అయిందండి.
మునిగిపోయినాయి. మాకు ఏమన్నా పరిహారం చేయాలి. బాగా మునిగిపోయినాయి. అసలు నీళ్ళు ఎటు వెళ్తలా. పొద్దు బట్టి అట్టాగా ఉన్నాయి, 3 రోజులు బట్టి అట్టాగా ఉన్నాయి నీళ్ళు.